అమెరికాకు చెందిన ప్రముఖ కార్ల తయారీ సంస్థ జీప్ భారత మార్కెట్లో అత్యంత పాపులర్ ఎస్యూవీలను లాంచ్ చేస్తుంది. ఈ సంగతి అందరికీ తెలిసిందే. Jeep India the best sport utility vehicles మాత్రమే నిర్వహించే ప్రీమియం బ్రాండ్ అనడంలో సందేహమే లేదు. ఇప్పటికే మన దేశంలో కంపాస్, మెరిడియన్, రాంగ్లర్, అలాగే గ్రాండ్ చెరోకీ వంటి చిన్న మోడల్ లైనప్ను విడుదల చేయగా అవన్నీ బాగా అమ్ముడవుతున్నాయి. గతంలో కంపాస్ మోడల్ సృష్టించిన సక్సెస్ సునామీని ఇతర మోడల్స్ చేయలేకపోయాయని అమెరికా ఆటో మేకర్స్కు నిరాశ ఉంది. అయితే కంపెనీ ప్రజలకు అనేక ఆఫర్లు, బెనిఫిట్స్ అందించి వారిని ఆకర్షించాలని ప్రయత్నాలు చేస్తుంది. తాజాగా ఆ బ్రాండ్ అమ్మకాలను పెంచడానికి జీప్ కంపాస్ కొత్త వేరియంట్ను విడుదల చేసింది. శాండ్ స్టార్మ్ ఎడిషన్ పేరుతో ఈ మోడల్ నేటి నుంచి ఇండియాలో అందుబాటులో ఉంటుంది. Compass Sand Storm entry level sports, mid spec Longitude, Longitude O వేరియంట్లలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ కొత్త లిమిటెడ్ ఎడిషన్ మోడల్ ధర కంపాస్ సంబంధిత స్టాండర్డ్ వేరియంట్ల ధర కంటే 50,000 ఎక్కువ. Jeep Compass Sand Storm edition sports ధర వచ్చేసి 19.49 లక్షలు. లాంగిట్యూడ్ ధర వచ్చేసి 22.83 లక్షలు. లాంగిట్యూడ్ ఓ ధర వచ్చేసి 25.33 lakhs. Longitude ఓ automatic ధర వచ్చేసి 27 లక్షలకు పైమాటే ఉంది. శాండ్ స్టార్మ్ డిజైన్ విషయానికి వస్తే, కొత్త కంపాస్ కస్టమ్ స్పోర్ట్స్ బొనెట్, అలాగే Sand Storm theme decals, front fender పైన శాండ్ స్టార్మ్ బ్యాడ్జ్ ఉంటుందన్నమాట. ఈ ఎడిషన్ ఇంటీరియర్ కూడా అప్గ్రేడ్ అయ్యింది. కొత్త సీట్ కవర్లు, programmable ambient lighting, front back dash క్యామ్లు, అలాగే కొత్త floor mats, extra Sand Storm badge ఎస్యూవికి cool లుక్ను ఇస్తున్నాయి. స్పోర్ట్స్ వేరియంట్లో అందుబాటులో ఉన్న ఇతర ఫీచర్లలో 8.4 ఇంచుల టచ్ స్క్రీన్, 17 ఇంచుల alloy wheels, LED reflector headlights ఉంటాయి. Jeep Compass Sand Storm edition లాంగిట్యూడ్లో పెద్ద 10.1 ఇంచుల touch screen, wireless smart phone charging, car connectivity suite లభిస్తాయని జీప్ కంపెనీ తెలిపింది. Compass SUV powerful 2.0 litre Multijet 2 diesel ఇంజిన్తో వస్తుంది. ఇది 170 బిహెచ్పి పవర్ను, అలాగే 350 ఎన్ఎం పీక్ టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ engine 6 speed manual, 9 speed automatic ట్రాన్స్మిషన్స్తో లభిస్తుందన్నమాట. డిఫరెంట్ డ్రైవింగ్ ప్రయారిటీలకు అనుగుణంగా ఫ్లెక్సిబిలిటీ అందిస్తుంది. కంపాస్ పెట్రోల్ ఇంజన్ మోడల్స్ ఇటీవల నిలిపివేసిన సంగతి తెలిసిందే. వెహికల్ ఆయిల్ బర్నర్ యూనిట్తో మాత్రమే కొనుగోలు చేయవచ్చు. జీప్ కంపాస్ స్టాండర్డ్ మోడళ్ల ధర సెలెక్టెడ్ వేరియంట్, ట్రాన్స్మిషన్ ఆప్షన్ను బట్టి మారుతూ ఉంటుందన్నమాట. మాన్యువల్ ట్రాన్స్మిషన్ వేరియంట్స్ ధర 18.99 lakhs నుంచి 28.33 lakhs మధ్య ఉంటుందన్నమాట. అదే సమయంలో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వేరియంట్ ధర వచ్చేసి 24.33 lakhs నుంచి 32.41 lakhs మధ్య ఉంటుంది. ఫిబ్రవరి నెలలో కంపాస్ అమ్మకాలు కేవలం 120 యూనిట్లు మాత్రమే ఉన్నాయి. కొత్త వెర్షన్ విడుదలతో రాబోయే నెలల్లో మరిన్ని అమ్మకాలు సాధించాలని కంపెనీ భావిస్తుంది. దాన్నే టార్గెట్గా పెట్టుకుందనమాట. అయితే మీరెవరైనా ఈ అమెరికన్ ఎస్యూవీని ఎవరు వాడుతున్నారో కామెంట్ చేయగలరు. ఈ అమెరికన్ ఎస్యూవీ జీప్ వచ్చేసి మీకు ఎలాంటి అనుభవాన్ని కలిగించిందో మాతో పంచుకోండి. కామెంట్లో మేము ఎదురు చూస్తూ ఉంటాం. ఇంకేంటి ఆలస్యం, మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. మరిన్ని కార్ల గురించి మన ఛానల్లో అప్డేట్ ఇస్తూనే ఉంటాను. Thank you, thank you so much.